ఏపీ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఎన్డీఏ భాగస్వామిగా ఉన్న టీడీపీకి మరో కీలక పదవి ఇవ్వాలని బీజేపీ అధినాయకత్వం ఆలోచన చేస్తుంది. ఈ మేరకు టీడీపీకి ఇప్పటికే సమాచారం ఇచ్చింది. ఏపీలో బీజేపీ కోరుకున్న విధంగా రాజ్యసభ సీట్లు కేటాయించడంలో సహకరించిన టీడీపీకి గతంలో ఇచ్చిన హామీల మేరకు గవర్నర్ పదవి ఇవ్వాలని బీజేపీ నిర్ణయించింది. ఈ మేరకు టీడీపీ నుంచి ఇద్దరు పేర్లు పరిశీలనలో ఉండగా పార్టీ సీనియర్ నేతకు అవకాశం దక్కనట్లుగా తెలుస్తుంది. గతంలో ఇచ్చి అమలు చేయని హామీలు ఇప్పుడు పూర్తి చేసేందుకు బీజేపీ నాయకత్వం నిర్ణయం తీసుకుంది. గవర్నర్ పదవి ఆఫర్ కేంద్రం నుంచి టీడీపీకి ఆఫర్ అందింది. టీడీపీ నుంచి పేరు సూచించాలని చంద్రబాబు కోరినట్లు సమాచారం. టీడీపీ నుంచి ఎవరికి చంద్రబాబు గవర్నర్ పేరు సూచిస్తారనేది పార్టీలో చర్చ జరుగుతుంది. టీడీపీ నుంచి ఇద్దరు పేర్లు ప్రముఖంగా రేసులో ఉన్నట్లు తెలుస్తుంది. రేసులో సీనియర్ నేతలు అశోక్ గజపతిరాజు, యనమల ఉన్నట్లు సమాచారం. ఇద్దరిలో ఒకరి పేరును చంద్రబాబు ఎంపిక చేసే అవకాశం ఉంది. అశోక్ గజపతిరాజు, యనమల తొలి నుంచి టీడీపీలో కీలకంగా వ్యవహరించారు. చంద్రబాబుకు తోడుగా నిలిచారు. ఇద్దరు అసెంబ్లీ స్పీకర్లుగా, ఆర్థిక మంత్రులుగా వ్యవహరించారు. అశోక్ గజపతిరాజు కేంద్రంలోనూ టీడీపీ మంత్రిగా పనిచేశారు. ప్రస్తుత పదవిలో ఇద్దరికీ ప్రాతినిధ్యం లేదు. అశోక్ గజపతిరాజు, యనమల కుమార్తెలు టీడీపీ ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఈ మధ్యనే యనమల మండలి సభ్యుడిగా పదవీ విరమణ చేశారు. తమకు రాజ్యసభకు అవకాశం ఇస్తే కొనసాగుతానని, లేకపోతే రాజకీయాల నుండి రిటైర్ అవుతానని యనమల స్పష్టం చేశారు. ఇక అశోక్ గజపతిరాజుకు గవర్నర్ పదవి ఇస్తే యనమలకు రాజ్యసభ అవకాశం దక్కుతుందని పార్టీ నేతలు అంచనా వేస్తున్నారు. తెలుగు రాష్ట్రాల నుంచి గత 10 ఏళ్ల కాలంలో విద్యాసాగర్ రావు, బండారు దత్తాత్రేయ, కంభంపాటి హరిబాబు, ఇంద్రసేనారెడ్డికి గవర్నర్ పదవులు దక్కాయి. కాగా టీడీపీలో ముఖ్యనేతగా, వివాదరహితుడిగా పేరున్న అశోక్ గజపతిరాజుకు గవర్నర్ పదవి దాదాపు ఖాయమని పార్టీ నేతల్లో సమాచారం. అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటే మినహా మార్పు జరిగే అవకాశం లేదు. అయితే సీఎం చంద్రబాబు పార్టీలో చర్చించిన తర్వాత అధికారికంగా నిర్ణయం వెల్లడించే అవకాశం ఉంది.